Welcome to Metro Udayam news. Vidyaniketan high school విద్యార్థులకు పిల్లల స్నాతకోత్సవం మరియు పదవీ స్వీకార మహోత్సవం జరిగింది. పటాన్చెరు పట్టణంలో ఉన్న విద్యానికేతన్ హై స్కూల్ చైర్మన్ మరియు ఉపాధ్యాయుడు సాయి తేజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పిల్లల స్నాతకోత్సవం మరియు పదవీ స్వీకరణ మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M E O Nageshwar Naik, convocation officer Ravindrababu ఇరువురు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ పాఠశాలల్లో జరిగే కార్యక్రమాలకు పిల్లల పట్టభద్రుల దినోత్సవం మరియు బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమక్షంలో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
చాలా గుడ్ కాన్సెప్ట్ ఇది. చాలా బాగా నచ్చింది నాకు. చాలా బాగా నచ్చింది ఇది. చాలా బాగా చేశారు నాన్న.
I am honored to stand here today as a second rank student. I am grateful.
నాన్న, కాళ్ళు నొప్పొస్తున్నాయి నాన్న.
ఈరోజు పటాన్ చెరువులో సాయి తేజస్ విద్యానికేతన్ హై స్కూల్ వారు ఘనంగా నిర్వహించిన కాన్వొకేషన్ మరియు ఇన్వెస్టిచూర్ cermony ఒక పండుగ వాతావరణంలో చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నేను కాన్వకేషన్ ఆఫీసర్గా రావడం జరిగింది. నాకు గత స్మృతులు, ఆ రోజుల్లో నేను చేసిన పోస్ట్ గ్రాడ్యుయేషను, పిహెచ్డి కాన్వకేషన్ కంటే కూడా చాలా గొప్పగా నిర్వహించారు సాయి తేజ వారి మ్యా- యాజమాన్యం వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పట్టాలు అందుకున్న పిల్లలందరికీ, వివిధ స్కూలు టీమ్స్లో లీడర్షిప్ పొజిషన్లో ఉన్న వైస్ క్యాప్టెన్స్, కెప్టెన్స్ వాళ్ళందరికీ కూడా భావిలో, భావితరంలో, భవిష్యత్తులో శుభ ఐశ్వర్య ఆ- కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.